హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మన కోనసీమలో బాగా ఫేమస్ అయిన కొబ్బరి అన్నం అండ్ నాటుకోడి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి చేయడం చాలా ఈజీ అండి. నేను మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. ముందుగా మార్కెట్ నుంచి నాటుకోడి తెచ్చుకోండి. తెచ్చుకుని దాన్ని బాగా క్లీన్ చేసుకొని అందులో నేను చూపిస్తున్నట్టు ఉప్పు, కారం. మా వాళ్ళు కొంచెం కారం ఎక్కువగానే ఇష్టపడతారండి, అందుకని నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఎవరు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఎలా చేశానంటే మనం నార్మల్గా యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేశాను, అంతే. స్పెషల్గా రెసిపీ ఏం లేదు. అవన్నీ వేసుకుని పక్కన పెట్టుకొని ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం మరిగాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఇవన్నీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ముక్కల్ని ఆ నూనెలో వేసి బాగా మగ్గనివ్వాలి. అంటే నేను ఇందాక చికెన్లో అన్నీ వేసిన తర్వాత అవన్నీ ఇంకా కలపలేదండి, కలపకుండానే ముందే ఇది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయని చెప్పి. ఈ ముక్కల్ని అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోని. అప్పుడే మనకి టేస్ట్ బాగా వస్తుంది కర్రీది. మీన్ వైల్ ఈ చికెన్ అంతా వేసి పెట్టాను కదా, అది అంతా బాగా చికెన్కి పట్టేలా కలిపేసి ఇందులో నేను ఆయిల్ కూడా యాడ్ చేస్తానండి ఈ చికెన్లోని కొంచెం. ఎందుకంటే మా అత్తయ్య గారు వేయమని చెప్పేవారు, అంటే ఆవిడ వండేటప్పుడు అలా వేసేవారు. ఎందుకు అంటే కొంచెం బాగా పడుతుంది అన్నట్లుగా చెప్పేవారు అన్నమాట. అండ్ నేను మధ్యలో చూడండి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను మా వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా. ఆయిల్ అది వేసి కొంచెం మసాలా కారం అవన్నీ ఎక్స్ట్రా వేసి అడ్జస్ట్ చేశాను. అడ్జస్ట్ చేసి బాగా కలుపుకుని నీట్గా ప్రతి పీస్కి మొత్తం ఈ మసాలా కారం అంతా పట్టేలాగా కలుపుకుని పెట్టుకోవాలండి. మనం ఇదంతా చేసే లోపల ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఈ కలిపిన చికెన్ మొత్తం తీసి ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా ఇదంతా మిక్స్ చేయాలండి. యాక్చువల్లీ ఈ ప్రాసెస్ చాలా ఈజీనే, కష్టం ఏముండదు. అంటే ఇంకా నేను చాలా వీడియోస్లో చూశాను, వాళ్ళు చాలా చాలా మసాలాలు కొబ్బరి ఇవన్నీ వేసి చేస్తారు. నేను మాత్రం మా ఇంట్లో వాళ్ళ కోసం ఇలా సింపుల్గానే చేసేస్తాను. మా వాళ్ళకి మసాలా ఘాటు తగిలితే చాలండి, బాగా నచ్చుతుంది నాటుకోడి కర్రీ. నేనైతే ఇంత సింపుల్గా ఈజీగా చేసేస్తాను మా ఇంట్లో ఎప్పుడు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత బాగా మిక్స్ చేస్తున్నానో. అంత బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ని బాగా మగ్గనివ్వాలి. మగ్గనివ్వడం కోసమే నేను అలా కలుపుతున్నాను అనమాట. తర్వాత కొంచెం మీరు వాటర్ అది పోసి బాగా ఉడకనివ్వాలన్నమాట. యాక్చువల్గా నాటుకోడి చాలా హెల్త్కి బెస్ట్ అండి. ఎందుకంటే ఈ ఫారెన్ కోళ్ళు, బ్రాయిలర్ ఇవన్నీ ఏంటంటే హెల్త్కి మంచిది కాదు, హార్మోన్స్ అవన్నీ ఇంజెక్ట్ చేయటం వల్ల. సో మీరు పిల్లలకి పెట్టాలన్నా, మీరు ఇంట్లో తినాలన్నా ఎక్కువగా నాటుకోడి యూజ్ చేయడం మంచిది. నెక్స్ట్ ఇందులో వాటర్ అది పోసేసుకుని మనం మూత పెట్టుకుని చికెన్ని బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే కొంచెం నాటుకోడి గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకనిస్తే మనకి కొంచెం బాగా మెత్తగా అవుతుంది. అలా చేయడం వల్ల పిల్లలు తినటానికి ఇష్టపడతారు. లేకపోతే గట్టిగా ఉంది నేను తినను. యాక్చువల్లీ మా అమ్మాయిలు ఇద్దరు అది చాలా గట్టిగా ఉంది, మాకు బాయిలర్ కావాలని చెప్పేవాళ్ళు. ఇది అయిపోయిన తర్వాత మీకు కొబ్బరన్నం గురించి రెసిపీ చూపిస్తున్నాను చూడండి. కొబ్బరన్నంకి చాలా సింపుల్ అండి మసాలాలు. ఒక 5 ఇలాచీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, బే లీఫ్, సాల్ట్, ఒక 5 క్లోవ్స్, కొంచెం కలర్ కోసం పసుపు. ముందుగానే నేను కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి అందులో ఆయిల్ పోసి కొంచెం కాగాక ఫస్ట్ నేను అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఎందుకంటే కొంచెం అది వాసన పోవాలి కాబట్టి, వాసన పోయి అది ఫ్రై అయితే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. దానికోసమని నేను మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా పెట్టుకుని ఇప్పుడు ఆ మిగతా మసాలాలు ఏవైతే ఉన్నాయో బేలీఫ్ కానీ, సినమన్ కానీ, ఇలాచీ కానీ, క్లోవ్స్ కానీ ఇవన్నీ అందులో వేసేసి, ఈ తీసుకున్న పసుపు కూడా అందులో వేసేసి ఇవన్నీ ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఫ్రై చేసేసి వీటిని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అందులో మనం ఏమైతే కొబ్బరి పాలు ముందుగా తీసి రెడీ చేసి పెట్టుకున్నామో, కొబ్బరి పాలు ఎలా అంటే నేను చాలా ఈజీగా తీస్తానండి. కొబ్బరిని ముక్కలు చేసేసి అది మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తామనుకోండి, మనకి పాలు వస్తాయి. అవంతా స్ట్రెయినర్లో వేసి నేను స్ట్రెయిన్ చేసేసుకుని బాగా పాలని నేను తీసి పక్కన పెట్టుకుంటాను. కొంచెం ఇప్పుడు ఇందులో నేను మిర్చి కూడా యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం కారంగా ఉండాలి కాబట్టి. ఇప్పటి వరకు మనం మిర్చి అలా ఏం వేయలేదు కాబట్టి. నెక్స్ట్ మీరు మెజర్మెంట్ కప్ ద్వారా తీసుకున్న పాలు అన్నీ అందులో వేసుకోండి. ఎందుకంటే పాలు మెజర్ చేయకపోతే మళ్ళీ మనకి ఆ బియ్యం సరిగ్గా ఉడకకపోవటం కానీ, లేకపోతే మెత్తగా పేస్ట్లా అయిపోవటం కానీ జరుగుతుంది. సో మెజర్మెంట్ సరిగ్గా చూసుకోండి. ఆ పాలు వేసి కొంచెం మరిగిన తర్వాత కొద్దిగా సాల్ట్ అది యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ని, ఎందుకంటే మళ్ళీ సాల్ట్ తక్కువైపోతుంది. చూసుకుని అన్నీ కరెక్ట్గా చేసి, నేను కొంచెం చిల్లీస్ ఎందుకు యాడ్ చేశానంటే మా వాళ్ళకి కారం తక్కువ అవుతుందేమో అనిపించిందండి, అందుకే యాడ్ చేశాను. తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు మెల్లగా అందులోకి వేసేస్తున్నానండి. ఈ బియ్యం ముందే కడిగి పెట్టేసుకున్నాను నేను. సో ఆల్రెడీ కొంచెం నాని ఉంటాయి కాబట్టి మనకి వాటర్ ఎక్కువగా ఏం పట్టదు, త్వరగా ఉడికిపోతాయి అండ్ మంచిగా విడివిడిగా ఉడుకుతుందండి. ఇలా బియ్యం అది వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దానిపైన మూత పెట్టేసుకుని శుభ్రంగా ఉడికించుకోవాలండి. ఈ కొబ్బరన్నం వల్ల మనకి చాలా హెల్దీ.
Today's special is నాటుకోడి కర్రీ అండ్ కొబ్బరి అన్నం.
చూడండి, మా చిన్నమ్మాయి ఆల్రెడీ రెడీ అయిపోయింది, ఏంటో చెప్పేసింది తిందాం రండి అని చెప్పి.
Let's taste it.
అది నాటుకోడి కర్రీ వేసుకుని ఆ కొబ్బరి అన్నంతో కలిపి టేస్ట్ చేసి చూడండి, ఇప్పుడు చెప్తుంది ఎలా ఉందో. తను కొబ్బరి అన్నం తినటం అయితే ఇదే ఫస్ట్ టైం. తన రియాక్షన్ చూడండి. మీరు కూడా ఇది ట్రై చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్.